చనిపోయిన దగ్గర నుండి ఆదివారం సమాధి నుండి ఆయన తిరిగి లేచే వరకు 40 గంటలండి. ఆయన 40 గంటలు ప్రియులరా సమాధిలో ఉండి ఆయన చెప్పినట్లే ఆదివారం తెల్లవారుజామున ఆయన సమాధిని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ప్రపంచ చరిత్రలోనే ప్రియులరా ఒక అద్భుతమని ఈ రాత్రి ఈ మాటలను బట్టి నేను మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. యేసు అనబడిన వ్యక్తిని మేము పట్టుకొని ఆయన ముఖం మీద ఉమ్మేసి, ఆయన పిడిగుద్దులను గుద్ది, ఆయన తల వెంట్రుకలను పట్టుకొని పెరికి 39 కొరడ దెబ్బలు ఆయనను కొట్టి ఆయనను సిలువ వేసి చంపాం. కానీ ఆయన చెప్పినట్లే మూడవ దినమందు ఆయన సమాధిని జయించి తిరిగి లేచాడని రోమా చరిత్ర పుటల్లో వ్రాయబడినటువంటి నగ్న సత్యం అండి ఇది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? రోమా చరిత్ర పుస్తకాలలో ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానాన్ని గూర్చి వ్రాయబడినటువంటి నగ్న సత్యమని ఈ మాటలు నేను మీకు ప్రేమతో మనవి చేసుకుంటూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు దైవత్వం కలిగిన దేవుడు, ఎందుకు ప్రియమైనటువంటి వలన గొప్పవాడు అంటే ఆయన మరణాన్ని జయించి మృత్యుంజయుడుగా తిరిగి లేచిన వాడుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. చాలామంది చరిత్ర మరణముతో ముగింపైపోతూ ఉన్నట్టుగా మనం చూడగలుగుతూ ఉన్నామండి. కానీ నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి ఆయన మృత్యుంజయుడుగా మూడవ దినాన తిరిగి లేచిన చూడగలుగుతూ ఉన్నాం. రాజముద్ర ఆయనను ఆపలేకపోయింది, బండ ఆయన పునరుద్ధానాన్ని ఆపలేకపోయింది, కావలి వారు చచ్చిన వాళ్ళు వలె సొమ్మసిల్లి పడినట్టుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆయన ఎక్కడ లేడో ఆయన చెప్పినట్లే లేచి ఉన్నాడు అని దేవుని యొక్క లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. మనం ఆరాధిస్తూ ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చచ్చినవాడు కాదండి. ఆయన మరణపు ముళ్ళును విరిచి సజీవుడిగా తిరిగి లేచినవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పునరుద్ధాన బలముతో సంఘమంతా కూడా నింపబడాలని, ఆ పునరుద్ధానములో ఉన్న దైవికమైన శక్తిని ఈ ప్రాంతములో ఉన్న ప్రజలు కూడా తెలుసుకొని ప్రియమైనటువంటి వాళ్ళ నరకాగ్ని గుండము నుంచి తప్పించబడి నిత్య జీవానికి వారసులు కావాలని దైవజనులు శాంసన్ గారిలో దేవుడు ప్రేరేపణిచ్చి చాలా ధనాన్ని ఖర్చు పెట్టి ఈ సభలు ఏర్పాటు చేయబడటానికి అదే ప్రాముఖ్యమైనటువంటి కారణమండి. ఇది మనము గుర్తిద్దాం. ఆయన జనన మరణ పునరుద్ధానములను గూర్చి ప్రకటించాలన్న ఉద్దేశముతోనే ఈ సువార్త సభలను సేవకులు ఏర్పాటు చేశారు. మరి రాత్రి వజ్రకుమార్ అన్న దేవుని వాక్యాన్ని మనకు అందిస్తారు. మరి రేపు ఎల్లుండి శనివారం రాత్రి వరకు మరి సేవకులు మన మధ్యకు వచ్చి అద్భుతమైనటువంటి రీతిలో ఈ సభలను జరిగించేటట్టుగా మనమంతా కూడా ప్రార్థన చేద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు వినాలే కానీ శనివారం వరకు ఇంకా స్పీకర్స్ పెరుగుతారండి. మీరు వినే ఓపిక ఉండాలి కానీ రోజుకు ముగ్గురిని పిలుస్తారు.
కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి మీరు టైంకి వచ్చినట్లయితే మీరు విలువైనటువంటి ఉపదేశాలు మీరు వినగలుగుతారని ఈ మాటలు మీకు ప్రేమతో తెలియచేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ చిన్న మాటలను దీవించునుగాక. ఆమేన్.
ఇంతవరకు చక్కని విషయాలు తెలియజేసిన దైవజనులు పి రాజు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. దేవుడు ఇంకా అనేక స్థలాల వారిని బహుబలంగా వాడుకోవాలని మా ప్రార్థన. దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో దైవజనులు మరి వజ్రకుమార్ గారు మధ్యలో ఉన్నారు. ఒక 45 నిమిషాలు దేవుని అందిస్తారు. త్వరగానే ముగించుకుందాం. మరి దేవుడు వారిని బహుబలంగా వాక్య పరిచర్యలో వాడుకును గాక. దేవునికి స్తోత్రం. మాకు కొద్దిగా యాక్టివ్ ఉండమ్మా, ఇంకా మీరు అలా అంటారు, అసలు ఒకసారి లేకుండానే.
మంచిదండి. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు పేరట శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ సభలు ఏర్పాటు చేసి మరి దేవుని వర్తమానాన్ని అందించడానికి.